హల్లెలూయా. కోరుకున్న వాడికి దేవుని సన్నిధి దొరుకుద్దండి. ఎవరికి? కోరుకున్న వాడికి దేవుని యొక్క సన్నిధి దొరుకుద్ది. ఈరోజు కోరుకుంటున్నామండి, దేవుని సన్నిధి కోరుకుంటున్నారండి. కోరుకుంటే మీ యొక్క మనస్తత్వము దేవుడు తటస్థించాలండి. దేవుడు మీతో మాట్లాడాలండి. మీ పరిస్థితులు ఇలాగ ఉండకూడదండి. నిన్న ఉంచబడిన సంవత్సరం ఈ సంవత్సరం ఉండకూడదండి. ఈ సంవత్సరము రేపు సంవత్సరం ఉండకూడదండి. మార్పు చెందాలండి. దేవుడు దయనొందిన యొక్క మన జీవితంలో మార్పు లేకపోతే వ్యర్థమండి. దేవుని యొక్క సన్నిధిని వెతుకుతున్నట్లు కాదండి. ఈ సంవత్సరమున సన్నిధి కనుక నీతో తోడు వస్తే ఆయన మహిమను నువ్వు చూస్తావు. మోషే మొట్టమొదటిగా ఆయన మహిమను చూచాడు. ఈ భూమి మీద ఎవ్వరు చూడలేకపోయారు. ఏమయ్యా మోషే, ప్రభువా ప్రభువా, ఇంతకాలం నువ్వు నాతో మాట్లాడుతున్నావు కానీ నువ్వు ఎలాగుండవో నేను చూడలేకపోయాను నాయన. ఒక్కసారి నువ్వు ఎలాగో ఉంటావో నాకు నిన్ను చూపిస్తావా? నీ ముఖం చూపిస్తావా? నిన్ను చూడాలని ఆశగా ఉంది నాయన. మోషే, నీవు నా ముఖము నా మహిమను చూడలేవు, అయినను నీ మనస్సు నా సన్నిధిని వెతుకుతుంది గనుక నా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వ్యాపారము లేని వారికి వ్యాపారము కలగబోతుందండి ఇది సంవత్సరం. హల్లెలూయా. ఇప్పటి వరకు సమృద్ధి లేని జీవితాల్లో సమృద్ధి కలగబోయే యొక్క దయనొందిన జీవితాల్లోకి వెళ్ళబోతున్నారండి. ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధిని వెతికేవారు మనలో ఉన్నారు. ఈరోజు దేవుని నిశ్చయముగా చెబుతున్నాడు, ఆయన సన్నిధిని నువ్వు వెతుకుతున్నావు గనుక ఆయన మహిమ నీ ఎదుట నిలవబోతుందండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుణ్ణి ఏ విధంగా వెతకాలి అంటే స్వలాభము కోసం కాదని చెప్పండి. చెప్పరేటి? దేవుని సన్నిధిని ఎలాగ వెతకూడదు? ఎలాగ వెతకూడదు? నా అప్పులు తీరాలా, నా దగ్గర డబ్బులు ఉన్నోడు తీసుకున్నోడు ఇచ్చేయాలా, నాకు కొత్త వాహనాలు రావాలా, నాకు మంచి ఉద్యోగాలు రావాలా, మంచి వ్యాపారాలు పొందుకోవాలా, మంచి ఆరోగ్యం ఉండాలా, మంచి యొక్క భవిష్యత్తు ఉండాలా, ఉన్నతమైన స్థితిలో ఉండాలి. వీటి కొరకు కాదు. దేవుని సన్నిధిని ఎందుకు వెతకాలంటే ఆయన మహిమను నువ్వు చూచునట్లుగా వెతకండి. ఆయన మహిమను చూస్తే చాలండి, నిన్ను చూసిన వారందరూ నువ్వు దేవుణ్ణి కలుసుకున్నావని చెప్తారు.